Hello guys, welcome back to our channel. Today వీడియోలో ఒక మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ గురించి అయితే చూద్దాము. ఇది మనకి సెంట్రల్ గవర్నమెంట్ అండర్లో ఉన్నటువంటి National Sanskrit University నుంచి twenty one teaching and non teaching పోస్టులకి నోటిఫికేషన్ అయితే విడుదలైంది అఫీషియల్గా. ఈ అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు లింక్ క్లిక్ చేసిన వెంటనే మీకు వెబ్సైట్ ఇలా కనిపిస్తుంది. ఇక్కడ మీకు నోటిఫికేషన్ లైవ్ అయిందనమాట. సో ఇక్కడ టీచింగ్ పోస్టులకి అండ్ నాన్ టీచింగ్ పోస్టులకి సపరేట్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేశారు అఫీషియల్గా. వన్స్ మీరు ఇది క్లిక్ చేయగానే నోటిఫికేషన్ పీడిఎఫ్కి రీడైరెక్ట్ అవుతుంది. వన్స్ ఈ జాబ్ వచ్చిందంటే మీకు వర్క్ లొకేషన్ వచ్చేసి తిరుపతిలోనే ఉంటుంది. ఇక్కడ వేకెన్సీస్ చూసుకుంటే మనకి అసోసియేట్ ప్రొఫెసర్కి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ ఓబీసీ ఒకటి ఉంది. ప్రొఫెసర్ జాబ్స్కి ఇక్కడ మనకి ఇక్కడ సెవెంత్ సిపిసి ప్రకారం బేసిక్ పేనే one lakh forty four thousand వరకు ఉంటుందన్నమాట. అండ్ అసోసియేట్ ప్రొఫెసర్కి కూడా పే స్కేల్ మనకి థర్టీన్ ఏ ప్రకారం సెవెంత్ సిపిసి ప్రకారం వన్ ల్యాక్ థర్టీ థౌజండ్ వరకు ఉంటుంది. సో అసోసియేట్ ప్రొఫెసర్ లెవెల్ టెన్కి ఫిఫ్టీ సెవెన్ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట. సో వేకెన్సీస్ తక్కువగా ఉన్నప్పటికీ శాలరీ మంచిగా ఉంది. అండ్ వీటికి హెచ్ఆర్, డిఏ అన్నీ కలుపుకొని లెక్కించినా మనకి around one lakh above salary ఉంటుంది గైస్. సో ఇక్కడ మనకి చూసుకుంటే స్పెసిఫిక్ గా ఉన్నాయన్నమాట. అసోసియేట్ ప్రొఫెసర్ ఇన్ యోగా విజ్ఞాన ఒక వేకెన్సీ అవైలబుల్ గా ఉంది. And associate professor in Agama one vacancy available గా ఉంది. And associate professor in Dharmashastra one vacancy available గా ఉంది. And assistant professor in Vishishtadvaita Vedanta one vacancy available గా ఉంది. Associate professor in Sahitya and associate professor in Jyotisha and Vastu two vacancies available గా ఉన్నాయి. Assistant professor in research and publications లో మనకి ఒక్క వేకెన్సీ అవైలబుల్ గా ఉంది. Assistant professor in Vyakarana and assistant professor in education each post కి ఒక్కొక్క వేకెన్సీ అవైలబుల్ గా ఉందన్నమాట. And assistant professor in Shabdabodha system and computational linguistics లో ఒక వేకెన్సీ అవైలబుల్ గా ఉంది. సో ఓవరాల్ గా చూసుకుంటే మనకి twenty one teaching and non teaching పోస్టులకైతే ఈ నోటిఫికేషన్ అఫీషియల్ గా రిలీజ్ అయింది. ఇవైతే మనకి ఈ ట్వంటీ వన్ పోస్టులలో ట్వెల్వ్ పోస్టులు వచ్చేసి టీచింగ్ రోల్స్ గైస్ ఇవి. దీనికి పే స్కేల్ చూసుకుంటే మనకి academic pay level seventh C P C అని ఉంది. థర్టీన్ ఏ అంటే మనకి వన్ ల్యాక్ అబోవ్ ఉంటుంది అనమాట శాలరీ ఈ రోల్స్కి. టెన్ ఏ ప్రకారం మనకి ఎయిటీ థౌజండ్ అబోవ్ ఉంటుందన్నమాట. Remaining assistant, associate, assistant professor రోల్స్కి మనకి ఎయిటీ థౌజండ్ అబోవ్ శాలరీ ఉంటుందన్నమాట. అండ్ అలాగే నాన్ టీచింగ్ రోల్స్ చూసుకుంటే ఎగ్జామినేషన్ కంట్రోలర్ ఆఫీసర్కి ఒక వేకెన్సీ ఉంది. ఫినాన్స్ ఆఫీసర్కి ఒక వేకెన్సీ అయితే ఉంది గైస్.
ఆ రెండు కూడా మనకి జనరల్ కేటగిరీలో ఉన్నాయి. శాలరీ పే స్కేల్ చూసుకుంటే సెవెంత్ సిపిసి కమిషన్ ప్రకారం లెవెల్ ఫోర్టీన్ అంటున్నారు కాబట్టి ఇది మనకి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుందన్నమాట శాలరీ. అంటే హెచ్ఆర్ఏ, డిఏ అన్నీ ఇంక్లూడ్ చేసి మనకి ఆ లెవెల్లో శాలరీ అయితే ఉంటుంది. ఈ పోస్టులకి మీరు అఫిషియల్గా ఆన్లైన్లో అప్లై చేయాలి గైస్. మీ educational details and experience details, me caste details కూడా మీకు ఇక్కడ అవసరం అవుతాయన్నమాట. రిజర్వేషన్ని బేస్ చేసుకొని మీరు క్లెయిమ్ చేయడానికి ఉంటుంది. అండ్ ఇక్కడ ఏజ్ లిమిట్ చూసుకుంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూడి కేటగిరీస్కి ఏజ్ రిలాక్సేషన్ ఉందన్నమాట. సో ఎస్సీ, ఎస్టీ క్యాండిడేట్స్కి five years age relaxation, O B C non creamy layer క్యాండిడేట్స్కి three years age relaxation, P W D క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంది. సో ఈ డీటెయిల్స్ మీరు కూడా చెక్ చేయండి. అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఏవైతే డీటెయిల్స్ మనం సబ్మిట్ చేయాలో అవి క్లియర్గా ఇచ్చారనమాట. అవి వాటి సైజెస్తో సహా క్లియర్గా ఇచ్చారు. మీ ఫోటో అండ్ సిగ్నేచర్, మీ tenth and intermediate certificate, O B C, S C, S T, E W S certificates మనకి అవసరం అవుతాయన్నమాట రిజర్వేషన్ని క్లెయిమ్ చేసుకోవడానికి. అండ్ పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ కూడా సర్టిఫికేట్తో రెడీగా ఉండాలి అప్లికేషన్ సబ్మిట్ టైంలో. And academic qualification U G, P G, P H D, high qualification ఉన్న వాళ్ళు కూడా ఆ సర్టిఫికేట్స్ రెడీగా ఉంచుకోవాలన్నమాట. మీకు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ experience certificate and appointment letter, no objection certificate. ప్రీవియస్గా మీరు ఆ జాబ్కి సెలెక్ట్ అయిన టైంలో అపాయింట్మెంట్ లెటర్ ఉంటుంది కదా, అండ్ అది రిలీవింగ్ లెటర్ కూడా మీరు సబ్మిట్ చేయాలని చెప్తున్నారు ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్. సో ఇవి రిలేటెడ్ పోస్ట్ ఏవైతే పబ్లికేషన్స్లో అండ్ రిలేటెడ్ కేటగిరీలో మనకి జాబ్ రోల్స్ ఉన్నాయో వాళ్ళు ఈ డీటెయిల్స్ కూడా అవైలబుల్గా ఉంచుకోవాలనేసి చెప్తున్నారు. ఈ డీటెయిల్స్తో మీరు అఫిషియల్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. అఫిషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను గైస్. సో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక ఈ జాబ్కి అప్లై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి గైస్. Thank you.